అహ్మదాబాద్లో కూలిన ఎయిర్ ఇండియా విమానం. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ వెళుతున్న AI 171 విమానం మధ్యాహ్నం 1:38కు టేకాఫ్ అయిందనమాట. అయిన వెంటనే పక్కనే ఉన్నటువంటి జేబీ మెడికల్ కాలేజీ హాస్టల్ పైన అదైతే పడటం జరిగింది. మెడికల్ కాలేజీ హాస్టల్లో వాళ్ళు లంచ్ బ్రేక్లో ఉన్నారు. అప్పుడు అక్కడ పడటంతో అక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లు 20 మందికి పైగా చనిపోయారు. వాళ్ళందరూ కూడా జూనియర్ డాక్టర్లు అన్నమాట. వాళ్ళందరూ 20 మందికి పైగా చనిపోయారు, చాలామంది గాయపడ్డారు. ఈ విమానంలో దాదాపు 169 ఇండియన్స్ ఉంటే 53 మంది బ్రిటన్, ఒక కెనడా వ్యక్తి, నలుగురు పోర్చుగల్ వ్యక్తులు ప్రయాణిస్తున్నారు అన్నమాట. ఈ చనిపోయిన వాళ్ళలో ఇద్దరు శిశువులతో కలిపి 13 మంది చిన్నపిల్లలు ఉన్నారు. ఈ విమానం స్టార్ట్ కాకముందే కొంతమంది సోషల్ మీడియాలో వీడియోలు పెట్టడం అయితే జరిగింది. వారిలో ఒక ప్రయాణికుడు, ఒక్కొక్క వీడియో బయటకు వస్తున్నాయి. వారిలో ఒక ప్రయాణికుడు అందులో ఏసీ పనిచేయట్లేదని, స్క్రీన్స్ పనిచేయట్లేదని, బటన్స్ పనిచేయట్లేదని, ఇట్లా ఏవి పని చేయట్లేదని ఒక వీడియో అయితే పెట్టాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో, టీవీ ఛానల్లో బాగా వైరల్ అవుతుందన్నమాట. ఇక్కడ ఎయిర్ ఇండియా వాళ్ళు ఒక హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ వచ్చేసి 18005691444 అనమాట. ఈ నెంబర్ అయితే ఎయిర్ ఇండియా వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్గా ఇవ్వడం జరిగింది. ఈ నెంబరు నోట్ చేసి పెట్టుకోండి. ఇంకా దీంట్లో కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ లేదనమాట. మ్యాక్సిమం మెంబర్స్ అందరూ చనిపోయారు అని అంటున్నారు, అహ్మదాబాద్ సిపి గారు చెప్తున్నారు. దీంతో పాటు ఒక వ్యక్తి 11A seat నెంబర్లో ఉన్నటువంటి వ్యక్తి మాత్రం బతికాడు అనే వార్తలు బయట ఇప్పుడే వచ్చాయి. మనం వీడియో రికార్డ్ చేస్తున్న టైంకి ఇవన్నీ వచ్చాయన్నమాట. ఈ ప్రమాదంలో సీట్ నెంబర్ 11Aలో కూర్చున్నటువంటి రమేష్ విశ్వాస్ కుమార్ మాత్రం బ్రతికాడు. అతను ఒక్కడే బ్రతికినట్టు వార్తలు వస్తున్నాయన్నమాట. మిగతా వివరాలన్నీ కూడా మీరు టీవీ ఛానల్లో చూడొచ్చు. మనము ఇలాంటి ఎయిర్ క్రాషింగ్ వార్తలన్నీ కూడా అక్కడెక్కడో ఇక్కడెక్కడో జరిగినాయని వింటుంటాము. ఈరోజు ఇండియాలో జరిగేసరికి వార్తలన్నీ చూస్తుంటే నిజంగా చాలా బాధేస్తుంది. ఏదో మన వాళ్ళు ఎవరు లేకపోయినా కూడా ఇట్లా జరిగినందుకు నిజంగా ఆటోమేటిక్గా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. ఇది చాలా it's very bad incident, చాలా టూ మచ్ కదా. ఏమంటారు మీరు?